ఏటి డాక్టర్ బాబు, నీలో నువ్వే మతాబులా ఎదిగిపోతున్నావు? కలలేమన్నా కంటున్నావా?
ఏం లేదు గౌరీ, కన్న కలలన్నీ నిజమైతే కన్నుల పండుగగా చూసుకుంటున్నాను.
ఓ డాక్టర్ బాబు, కలలు ఎక్కడైనా నిజమవుతాయా?
నిజం కావటమే కాదు గౌరీ, నా కలలన్నీ కమ్మని రూపంగా మారి నా కళ్ళెదుటే నిండుగా నిలిచింది.
ఓ డాక్టర్ బాబు, నువ్వు చెప్పేది ఏమీ నాకు అర్థం కావట్లేదు.
అర్థమయ్యేలా చెప్పమంటావా? నేను కలగన్నది బొమ్మరిల్లు లాంటి ఈ హాస్పిటల్ కోసం.
అలాగా?
అవును, మీ పల్లె ప్రజల సేవా సహకారాలతో నేను ఆశించిన దానికంటే అందంగా నిర్మించుకోగలిగాను ఈ హాస్పిటల్ని. పేషెంట్లు పడుకోవడం కోసం మంచాలు, నేను కూర్చోవడం కోసం కుర్చీ, చల్లటి పానీయం కోసం ఆ కోజ, పేషెంట్లు లేపడం కోసం బయట కోళ్ళు,
ఆహా, అయ్యో కూజా, ఉయ్యాల కట్టుకోవడానికి ఆ తాళ్ళు.
ఆ తాళ్ళు. అవును, తీరిక వేళల్లో విశ్రాంతి కూడా అవసరమే కదా మరి.
అలాగా? అయితే ఈ గాజులెందుకు?
గాజులా? గాజులు ఎందుక? నాతో పాటు నా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నా నా కాంపౌండర్ కోసం. గౌరీ, గౌరీ!
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా.